అంటే ఫిజికల్గా ఫైట్ చేసి ఎట్టపోతుంది? చెట్టు నరికేస్తే మన మొక్కలు వస్తుంటాయి కదా. కాబట్టి అర్థం చేసుకోవాల్సిన నక్సలైట్స్ని ఈ పద్ధతి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా ప్రథమ శత్రువుగా భావించి వాడి పైన దాడి చేస్తారు. దీనిలో కనీసం పదో వంతు టెర్రరిస్టుల పైన కాక కేంద్రీకరించిందంటే ఇక్కడ దాకా రాదు. టెర్రరిస్టులు ఎవరు? వాళ్ళ దేశాన్ని అరాచకం చేశారు. వాళ్ళకి లక్ష్యం లేదు, వ్యవస్థ ఎట్లా ఉండాలా, సమాజం ఎట్లా ఉండాలి అనేటువంటి లేవు వాళ్ళకి. అదొక పిచ్చుకుక్కలు. వాళ్ళ పైన ఎంత కాన్సన్ట్రేషన్ లేదే. తెలంగాణ ములుగులో మీ కాన్సన్ట్రేషన్ చూస్తుంటే పదో వంతుగా నా జమ్మూ కాశ్మీర్ పెట్టుకుంటే వాళ్ళు మనం చనిపోయేవాడు కాదు. యాత్రికులు మిషన్ల కళ్ళు పెట్టుకొని ప్రదర్శనకు పోయి వాళ్ళు చంపేస్తుంటే ఏమైంది గవర్నమెంట్? ఎట్టపోతారా అక్కడికి? నిఘా విభాగం ఫెయిల్ అయిపోయిందా? నేను ఉద్దేశపరంగా పంపిస్తున్నారా అనే ప్రశ్నలు ఎదుర్కొంటాయి. వాళ్ళు చంపి అయిపోయింది. అందరూ భారతదేశంలో బీజేపీని వ్యతిరేకించేటువంటి అన్ని వర్గాలు కూడా ఈ విషయంలో బీజేపీ గవర్నమెంట్ సపోర్ట్ చేసింది. ఫస్ట్ టైం బీజేపీని తీవ్రంగా వ్యతిరేకించే రాజకీయ పార్టీలు కూడా ఈ జమ్మూ కాశ్మీర్ ద్వారా కలికి ఖండిస్తూ కేంద్ర ప్రభుత్వానికి మోడీకి సపోర్ట్ చేసింది. ఇంత సపోర్ట్ వచ్చిన తర్వాత ఆయన చేయాల్సిన పని ఏంటి? ఇంత పెద్ద భారతదేశంలో విభేదాలు ఉన్నా సరే నన్ను సపోర్ట్ చేశానంటే వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాల్సింది పోయి నేరుగా బీహార్కి పోయి ఎన్నికల ఉపన్యాసం బాగా. ఎందుకంటే ఒకవైపు శవాలు కూడా ఇంక ఇంటికి రాలేదు, దహనక్రియలు పూర్తి కాలేదు, కానీ బీహార్లో పోయి ఎన్నికల కోసం మాట్లాడడం అంటే దీన్ని ఉపయోగించి సూర్యు ఢిల్లీలో పోగొట్టుకొని బీహార్లో తగ్గుతుంది. ఢిల్లీలో ఉండి దాన్ని పకడ్బందీ చేయాల్సి పెట్టి ఆ శవాల పైన ప్రాణాలు జరుగుతుంది రీతిగా పోయి అని మాట్లాడుతున్నారు. దాన్ని బట్టి అర్థమవుతుంది దేశం ఏమన్నా కానీ నేను తినడానికి ఉపయోగపడే శవాలను కూడా రాజకీయ వస్తువుగా మార్చేస్తున్నారు. ఇది ఫస్ట్ టైం కాదు. ఉన్న జరిగినటువంటి సైనికుల కాల్పులు, సైనికులు చనిపోయారు. అప్పుడంతే సారీ పుల్వామాలో ఆయన చంపేసే వాళ్ళు సైనికులు చనిపోయినాక వాళ్ళ ఫ్లెక్సీలు వేసి మూడో రోజే యూపీ ఎన్నికలు పాల్గొన్నారు సైనికుల బొమ్మలు పెట్టి. ఇది ఒక విధంగా మానవ మృగంలాగా ప్రవర్తిస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఆ పాకిస్తాన్ యుద్ధం చేస్తాము, యుద్ధం చేస్తాం.
యుద్ధం చేసి చేసి చూస్తాం కదా, ఉక్రెయిన్ రష్యా యుద్ధం చేసింది, ఏం వాడుకుంది? గాజా పైన యుద్ధం చేసింది, ఏం వాడుకుంటుంది? వాళ్ళేం చేయలేరు. పాకిస్తాన్ మీద యుద్ధం చేయలేరు, వీళ్ళ కాదు. అంటే పాకిస్తాన్ యుద్ధం చేయలేరు కాబట్టి టెర్రరిస్టులు అంత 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 సపోర్ట్ చేయలేదు. టెర్రరిజాన్ని మట్టుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా కూడగట్టుకుని వాళ్ళు ఐసోలేట్ చేయాలి. అదే పెట్టి మేము దాడి చేస్తామంటే మళ్ళీ కొన్ని దేశాలు కొన్ని దేశాలు మారుతాయి. అందులో పాకిస్తాన్ ఒకప్పుడు బంగ్లాదేశ్ లాగా బలహీనది కాదు. కాబట్టి దాన్ని యుద్ధ రచన ద్వారా టెర్రరిజం నిర్మూలించడం సాధ్యం కాదు. ప్రతి ఇంకా టెర్రరిజం తెలుస్తారు. అది తెలుసు, మోడీకి తెలుసు, అమిత్ షాకి తెలుసు. ఎందుకు మాట్లాడానంటే భారతదేశంలో ఒక టెన్షన్ క్రియేట్ చేయడం ద్వారా ఈ ఎన్డీఏ ప్రభుత్వం గట్టిగా ఉండాలని చెప్పేసి అని రేపు రాబోయే బీహార్ ఎన్నికలు, తర్వాత యూపీ ఎన్నికలు కూడా లబ్ధి పొందాలి. చిత్తం శివుడి పైన, చూపు ప్రసాదం పైన. ఇది ఒక కపట సూత్రాలను వస్తున్నాయి. దేశాన్ని రక్షించేది ఈ పద్ధతి కాదు. ఫైట్ చేయాల్సిన పద్ధతిలో ఫైట్ చేయాలి. ఎందుకు అఖిలపక్ష సమావేశం వేసి మోడీ ఎందుకు రాకుండా పోయారు? దానికి ఇంత ఇంపార్టెంట్. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. భారతదేశంలో ఉన్నటువంటి రాబోయే ప్రమాదకర శక్తులపైన మా జాతీయ సమితి సమావేశంలో చర్చించాం. జాతీయ మహాసభలు కూడా సెప్టెంబర్లో చండీగఢ్లో జరగబోతున్నాయి. దానిలో ఇంకా చర్చించి ఇండియా కూటమిని బలోపేతం చేయడానికి ఉపయోగపడే ఎత్తుగడ వేయడానికి ఇదే సిద్ధపడతాం. అట్లాగే ఇప్పుడు రాష్ట్రాలు కొత్తగా ముందుకు వచ్చాయి, అంటే తెలంగాణలో, ఆంధ్రాలో. దురదృష్టం ఏంటంటే ఆంధ్రాలో ప్రతిపక్షం అధికార పక్షం మొత్తం కూడా మోడీ కొమ్ము కాస్తా ఉన్నాయి. ఒకరకంగా చెప్పాలంటే వైట్ కాలర్స్ ఏ విధంగా బానిస బతుకుతున్నారో ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీ కూడా బానిస బతుకు అవుతుంది మోడీ దగ్గర. ఇప్పుడు రాబోతున్నారు 2వ తేదీ రేపే వస్తున్నారు. వస్తుంటే ఎంత ఆనందపడిపోతాయంటే ఒక ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద మహారాజు వస్తుంటే ఎట్లయితే ఉత్సాహపడతామో అట్లా టీడీపీ శ్రేణులు కూడా ఉత్సాహపడుతున్నారు. ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే ఇక్కడ లేరు. మీ ఎమ్మెల్యే పొంగల్ తెలిసారు, అంతా విజయవాడకి వెళ్ళిపోయారు. వంద భాగతలందరూ విజయవాడ వెళ్ళి కాపలా కాస్తారు. నేను మొన్న గూడూరులో ఆడ ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు. ఏంటంటే ఆడికి పోయారు. ఏం చేస్తాడు ఆడికి పోయి? చంద్రబాబు చెప్పాడు, అంతా వచ్చేయండి, పాలా వస్తాడు, మహారాజు వస్తున్నాడు, పరదాలు పెట్టేవాడు పట్టాల మీసాలు చెప్పేవాడికి, అంబిలు తాగేవాడికి మీసాలు లెక్క పెట్టేవాడు ఒకడున్నాడు, అట్లా ఉండదని చెప్పాడు.